నిన్న అసెంబ్లీ సమావేశాల ముగింపు సందర్భంగా ఈ యొక్క అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఆనవాయితీగా కూడా ప్రతి ఒక్క అసెంబ్లీ సెషన్, బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు వీళ్ళందరూ కూడా కలిసి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేసేటువంటి ఆనవాయితీ ఉంది. నిన్న చూసినట్లయితే ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ఎంత వెటకారంగా, ఎంత అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన హేళనగా మాట్లాడారు. మీరందరూ కూడా చూశారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మామూలుగా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాల్సి వస్తే చంద్రబాబు నాయుడు గారు అంటాం. కానీ అది చూసిన తర్వాత, ఆయన వ్యవహరించినటువంటి తీరు చూసిన తర్వాత ఇంకా జీవితంలో గారు అని పిలిచాల్సినటువంటి అర్హత ఆయన కోల్పోయినాడు. ఒక ప్రతిపక్ష నాయకుడిని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి మీద జబర్దస్త్ స్టైల్లో స్కిట్లు వేసి హేళనగా కూర్చొని ఆ 11 గాడు అని చెప్పి ఆ యొక్క కార్యక్రమంలో మాట్లాడడం, దానికి వెకిలిగా ఈ యొక్క డిప్యూటీ చీఫ్ మినిస్టరు, ఈ చీఫ్ మినిస్టరు నవ్వడం చూస్తే ఛ, ఇంత దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా ఉండాడా అనిపిస్తూ ఉంది. అనేక సందర్భాల్లో పేద ఏడుపు ఏడుస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు. మమ్మల్ని ఘోరంగా అవమానించినారు, మా భార్యలను తిట్టినారు, మా కుటుంబాలను అనవసరంగా వచ్చి రోడ్డు మీదకి ఏడ్చినారు, చాలా నీచంగా సంస్కారం లేకుండా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారనేటువంటి మాటలు చాలా సందర్భంలో ఈ deputy chief minister Pawan Kalyan నోట్లో నుంచి, ఈ యొక్క చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు నోట్లోంచి మనం విన్నాం.
నేను చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా, నీ వెకిలి నవ్వు, నీ వెకిలి చేష్టలు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఏమని సంజాయిషి ఇచ్చుకుంటావు? ఈ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాల్లో జరిగినటువంటి అన్ని ఎన్నికల్లో మొదట కానీ రెండో స్థానంలో వచ్చినటువంటి హోదా కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రకంగా మీరు స్కిట్లేసి నవ్వుకుంటున్నారంటే నీ యొక్క సంస్కృతి ఏంది అని చెప్పి నేను చంద్రబాబు నాయుడుని ప్రశ్నిస్తున్నా. చాలా చాలా హుందా అయినటువంటి వ్యక్తి, చాలా గౌరవంగా మెలిగేటువంటి వ్యక్తిగా నువ్వు నిన్ను ప్రొజెక్ట్ చేసుకుంటావు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు, ఈ యొక్క హేళన ఇది ఒక్కటే కాదు, గడిచిన కొన్ని రోజులుగా నువ్వు చేస్తున్నటువంటి నీ యొక్క వ్యవహార శైలిని ప్రశ్నించదలుచుకున్నా. మామూలుగా భారతదేశంలో ఆడవాళ్ళను చాలా గౌరవంతో మనం అందరం కూడా చూసుకుంటాం. బస్సుల్లో ఎక్కడ ప్రయాణం చేసినా ఆడవాళ్ళు ఎక్కడైనా నిలబడుకొని ఉంటే ఆడవాళ్ళని కూర్చోబెట్టాలని చెప్పేసి వాళ్ళకి సీట్లు కేటాయించి మగవాళ్ళు నిలబడుకునేటువంటి స్థానం. అటువంటి ఆడవారిలో ఆడతనం పక్కన పెట్టి నిస్సిగ్గుగా తొడగొట్టి నా కొడకల్లారా అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తిని ఎమ్మెల్సీగా ఇవ్వడము అంటే ఏ రకమైనటువంటి సందేశాన్ని నువ్వు పంపించాలనుకున్నావు చంద్రబాబు నాయుడు? నెంబర్ 1, నువ్వు క్లారిటీ ఇవ్వు. హుందాతనం గురించి మాట్లాడినప్పుడు దీనికి నువ్వు సమాధానం ఇవ్వు. ఏ అర్హత ఉండి గ్రీష్మ అని చెప్పేసి ఒక అమ్మాయి తొడగొట్టి నా కొడకల్లారా బస్సుల్లోంచి లాగి లాగి కొడతానని చెప్పినటువంటి వ్యక్తిని నువ్వు ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు నీ యొక్క సంస్కృతి ఏంది? నువ్వు ఆ అమ్మాయికి ఎందుకు నువ్వు ఎమ్మెల్సీ ఇచ్చినావు ఒకసారి చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మరి ఈ ప్రాంతంలోనే అనేక మంది నాయకులు ఉన్నారు. 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు శాసనసభ్యులు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అత్యధికంగా చదువుకున్నటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ పక్కన పెట్టి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తిని కేవలం పోలీసులు జీపులు కాల్చినటువంటి వ్యక్తికి పోలీసుల మీద పడి రౌడీయిజం చేసి పోలీస్ వాహనాలను తగలబెట్టినటువంటి వ్యక్తిని ఎవరైతే 2 నెలలు 3 నెలలు బెయిల్ తీసుకునే దానికి పరారైనాడో పోలీసులు వెహికల్ కాల్చినటువంటి వ్యక్తిని మంత్రి పదవి ఇవ్వడం ద్వారా నువ్వు ఏ రకమైనటువంటి మెసేజ్ ఇవ్వాలనుకున్నావు చంద్రబాబు నాయుడు? ఇది చెప్పు ముందు.
నీ యొక్క నక్క వినయాలు పక్కన పెట్టి ఈ రాష్ట్రానికి నీ యొక్క అసలు రంగు ఈరోజు చూపించు. ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పమని చెప్పి నేను ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అడుగుతున్నా. ఏమిటి సంస్కృతి? ప్రతిసారి కూర్చుంటావు, మాకు సంస్కృతి లేదంటావు, వైఎస్ఆర్సీపీ అంటే దౌర్జన్యకారులు అంటావు, అక్రమార్కులు అంటావు, అవినీతి పరులు అంటావు, అసలు మాకు ఎటువంటి పద్ధతి తెలియదంటావు. ఈ రెండు కారణాలు నువ్వు చెప్తే తర్వాత ఈ రాష్ట్ర ప్రజలంతా నువ్వు ఏందో నీ గురించి చెప్తారు. ఈరోజు పొద్దున 3 గంటలకు మా పులివెందుల నియోజకవర్గం నుంచి పవన్ కుమార్ అనేటువంటి ఒక వ్యక్తిని తీసుకొని పోలీసులు తీసుకొని పోయినారు. కారణం ఏంటంటే హత్య అనేటువంటి సినిమాల్లో కొన్ని సంఘటనలు ఈ యొక్క పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ యొక్క ప్రచార మాధ్యమాల్లో అంటే సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారనేటువంటి నెపంతో అతన్ని తీసుకొని పోయినారు. నేను అడుగుతున్నాను పోలీస్ వారిని, ఏం తప్పు చేశాడయ్యా పవన్ కుమారు? ఒక సినిమా తీశారు, ఆ సినిమా సెన్సార్ సర్టిఫికేట్ అయిపోయింది, సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారు. సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారంటే దాంట్లో తప్పు లేనట్టే కదా. ఒక సినిమాలో ఉన్నటువంటి క్లిప్పింగ్లు నువ్వు సర్క్యులేట్ చేస్తే వివేకానంద రెడ్డిని హత్య చేసినటువంటి దాంట్లో ప్రధానంగా ఉన్నటువంటి నిందితుడు పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇచ్చినాడని చెప్పి ఆయన కుటుంబ సభ్యులను ఆయన తల్లినో ఏదో అగౌరవపరిచినట్టు దాంట్లో ఉన్నాయని చెప్పి మాట్లాడితే పవన్ కుమార్ అని చెప్పి ఒక అబ్బాయిని తీసుకొని పోయి ఈరోజు స్టేషన్లో పెట్టారు. ఇప్పటికి కూడా స్టేషన్లో ఉన్నాడు ఆయన. నేను అడుగుతున్నాను పోలీసులు, ఈ ప్రభుత్వాన్ని, ఏం తప్పు చేశాడు పవన్ కుమార్? అసలు ఒక హంతకుడు, వివేకానంద రెడ్డి కేసులో హంతకుడు సునీల్ కుమార్ అనేటువంటి ఒక హంతకుడు ఒక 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 నీకు ఒక కంప్లైంట్ ఇస్తే దాని మీద ఆగమేఘాల మీద పోయి మాట్లాడుతున్నావే, అసలు ఎక్కడ పోతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం? నేను అడుగుతున్నాను. దీన్ని బట్టి అర్థం కావడం లేదా ఈ సునీల్ కుమారు, ఆ తర్వాత ఈ హత్య చేసుకున్న వాళ్ళందరూ ఒకటే పార్టీ, ఒకటే కథ అనేది అర్థం కావడం లేదా? మీరేమో సినిమాలు తీస్తారు, మీ సినిమాల్లో మీరు ఎంత అంటే అంత అశ్లీలంగా చూపించవచ్చు, అంత అన్యాయంగా పిక్చరైజ్ చేయొచ్చు, దాని మీద కేసులు ఉండవు, దాని మీద ఏం మాట్లాడేటి ఉండవు. వివేకం అని చెప్పి ఒక కేసు, ఒక సినిమా తీశారు, దాంట్లో ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాయంటే మా యొక్క లీడర్ను ఎంతో గౌరవంగా మేము చూసుకునేటువంటి వ్యక్తుల పట్ల మీరు పెట్టేటువంటి, మీరు చూపించినటువంటి పిక్చరైజేషన్ చూస్తే ఏమనాలో కూడా అర్థం కాదు. అంత హృదయం ద్రవించే రకంగా మీరు పిక్చరైజ్ చేశారు. అయినా మేము మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడడం లేదంటే అవి చెప్పుకోవడం మాకు సిగ్గుచేటు. ఇటువంటి వెధవలు ఏమన్నా చేస్తే దాన్ని మళ్ళా పబ్లిసిటీ ఇవ్వాలని చెప్పి మేము అనుకుంటాం. కానీ మీ యొక్క తెలుగుదేశం, మీ యొక్క జనసేన వంటి నాయకులు మీకు సిగ్గు లేదు, మానం లేదు.
మీ భార్యను తిట్టేట్టు మీరు గొప్పగా చెప్పుకుంటారు. ఆ సంస్కృతి మాకు లేదు. మేము చెప్పుకోం, వాడమ్మా వాడు ఎవడో వెదవడన్నా మాట్లాడితే వాడి కర్మకు వాడు ఫోన్ చెప్పి మొదలు పెడతాం. అవి చూపించి మీరేమో ఒకవైపు సానుభూతి పొందాలని ప్రయత్నం చేస్తారు, ఒకవైపు మాకు సభ్యత లేదని చెప్పి మీరు చూపించే ప్రయత్నం చేస్తారు, ఒకవైపు సింపతి పొందేదాన్ని మీరు ప్రయత్నం చేస్తారు. మాకున్నటువంటి హుందాతనం ఏంటంటే ఎవడైనా చౌకబారుగా వాడు వివరిస్తే, అటువంటి వెధ ఎవడన్నా ప్రవర్తిస్తే అవి మళ్ళా మనం చెప్పుకోవడం మనకే సిగ్గుచేయడం చెప్పి దాని గురించి మేము పట్టించుకోకుండా పోవడం, దాన్ని ఆసరాగా తీసుకొని ఈరోజు మా పార్టీ క్యాడర్ను, మా పార్టీ లీడర్లను అసభ్యతకు మారుపేరుగా మీరు ప్రచారం చేస్తున్నారు, అశ్లీలకు మారుపేరుగా మా పార్టీ లీడర్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. నేను అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పు చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్, మీ ఇద్దరు. అసెంబ్లీలో జరిగినటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో మీ వెకిలి చేష్టలు ఎప్పుడు నవ్వడు చంద్రబాబు నాయుడు, ఏ రోజు కూడా నవ్విన పాపాన పోలే. అటువంటి వ్యక్తి వెకిలిగా సునకానందంతో కొట్టుమిడిచి హాహా అని గచ్చబెట్టి నవ్వినాడు. ఏమయ్యా అంత నవ్వు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు, చెప్పు ఒకసారి. నీ భార్యను ఎవడైనా అన్నప్పుడు నువ్వు పడతావా అదే మాట? అప్పుడు రాదే నీకు నవ్వు, ఇప్పుడు ఎందుకు వచ్చింది నవ్వు అని అడుగుతున్నా. మరి నువ్వు కూర్చొని మాట్లాడతావు నిజాయితీ గురించి, నీతి గురించి, అసభ్యత గురించి, అశ్లీలత గురించి. ఇవన్నీ మానుకోమని చెప్పి నేను చంద్రబాబు నాయుడికి హితవిస్తూ, ఆయన అసలు రంగు ఈ రెండు సంఘటనలు బట్టి బేరుజు వేసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా నేను మరొక్కసారి మనవి చేసుకుంటున్నా. ముగ్గురికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్సీలుగా ఇటీవల ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే కోటాలో. ఆ ముగ్గురులో కావలి గ్రీష్మ అనేటువంటి అమ్మాయి, ఆమెకు ఉన్నటువంటి అర్హతంతా తొడగొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను, నాయకులు నా కొడకల్లారా లాగి లాగి కొడతా అని చెప్పి తొడగొట్టేటువంటి అమ్మాయికి నువ్వు ఎమ్మెల్సీ ఇవ్వడం ద్వారా నువ్వు ఏ రకమైనటువంటి సందేశాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వదలుచుకున్నావు చంద్రబాబు నాయుడు గారు, నువ్వు చెప్పు. నంబర్ 1. నంబర్ 2, ఈ రాష్ట్రంలో అనేక మంది, ఎస్పెషల్లీ ఈ జిల్లాలో, ఈ రాయలసీమలో అనేక మంది రెడ్డి కులంలో బాగా చదువుకునేటువంటి వ్యక్తులు ఉన్నారు, క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు, రాజకీయాల్లో అనేక పర్యాలు గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళను పక్కన పెట్టి ఒక పోలీసు వాహనాన్ని దహనం చేసినటువంటి, కాల్చినటువంటి వ్యక్తికి, ఆ కేసులో 3 నెలలు పరారైనటువంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా నువ్వు ఏ రకమైనటువంటి సందేశాన్ని ఇవ్వాలనుకున్నావో ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ క్లారిటీ ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
అంటే ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ కుటుంబ రాజకీయ పాలన నేను చేయనన్నారు. ఈ రోజు మరి వాళ్ళ సోదరుడికి ఎమ్మెల్సీ స్థానం ఇప్పించారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
డబల్ స్టాండర్డ్ అవన్నీ మీరు చూస్తున్నారు కదా, ఒకటి రెండు కాదు. నువ్వు చెప్పాలంటే ఇంత దౌర్భాగ్యులు పవన్ కళ్యాణ్ గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ చూస్తే కొన్ని వందలు, మీకు చూసి ఓపిక ఉంటే నేను చూపిస్తా. ఏ రకంగా ఎన్నికల ముందు మాట్లాడినారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అనేది. నరేంద్ర మోడీ గురించి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఏం మాట్లాడినాడు, ఎన్నికల తర్వాత ఏం మాట్లాడినాడు. నరేంద్ర మోడీని ఎంతగా తూలనా అన్నాడు ఆ రోజు, ఈరోజు ఎంతగా పొగుడుతున్నాడో చంద్రబాబు నాయుడు గారే చెప్పాలా, వేరే వాళ్ళు కాదు. చంద్రబాబు నాయుడే చెప్పాలా దానికి, పవన్ కళ్యాణే చెప్పాలా. సనాతన ధర్మం గురించి ఏ రకంగా మాట్లాడినాడు, ఆయన నోటితోనే కూర్చొని మా అమ్మ దీపం వెలిగించుకొని హారతి ఇచ్చేదాన్ని దీపం ఇస్తే మా నాయన సిగరెట్ కాల్చుకున్నాడు దాంట్లోంచి అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు కూర్చొని సనాతన ధర్మం మా ఇంట్లో పొద్దున్నే లేస్తానే రామాయణ పారణ తప్ప రామనామం తప్ప ఇంకోటి లేదని చెప్తాడు. ఒకటి కాదు, రెండు కాదు, సోషల్ మీడియాలో అన్ని రకాలుగా ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ పక్కన పెట్టండి. నేను స్పెషల్గా ఈరోజు మాట్లాడదలుచుకునేది దీని మీదనే. నిన్న సాంస్కృతిక కార్యక్రమాలు ప్రభుత్వ డబ్బుతో పెట్టేటువంటి కార్యక్రమం అది. ఆ కార్యక్రమంలో కూడా ఒక లీడర్ని కూర్చొని అపహాస్యం చేసేదానికి, ఈ రకమైనటువంటి చౌకబారు ప్రకటన చేసేదానికి ఎవడిచ్చాడు మీకు పర్మిషన్ అని నేను చెప్పి అడుగుతున్నా. దీని ద్వారా నువ్వు ఏ రకమైనటువంటి సందేశాన్ని ఇవ్వాలనుకున్నావు ఈ రాష్ట్ర ప్రజలకు నేను అడుగుతున్నాను దాన్ని. నీ క్యారెక్టర్ ఏంది, నీ మనస్తత్వం ఏంది, నీ యొక్క నీ యొక్క క్యారెక్టర్ ఏందని దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. దాన్ని నువ్వు చెప్పుకో ఇప్పుడు ప్రజలకు. నేను అడుగుతున్నా దీన్ని, ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు. నువ్వు ఎందుకు వెకిలి వెకిలి నవ్వావు, నీ వెకిలి చేష్టలు, నీ సునకానందానికి అర్థమేంది? ఒక నాయకుడిని కూర్చొని 11 గాడంటావా? 11 గాడు అనేటువంటి గాండుగాళ్ళకు నేను చెప్తున్నా, ఎవడి పేరు చెప్తే మీరు ఉచ్చబోసుకుంటారో, ఎవడి పేరు చెప్తే మీకు నిద్ర కూడా రాదో, ఎవడి పేరు చెప్తే ఈ రాష్ట్రంలో మీకు చేతగాక ఉన్నటువంటి 116 మంది కలిసి ఒకటే ఒకటే పోరాడాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. మీ విష ప్రచారాలు, మీరు చేసేటువంటి ఈ యొక్క పనికిరాని పనులన్నీ తీసుకొని మీకున్నటువంటి మీడియాలో మీరు చేసేటువంటి దుష్ప్రచారాన్ని నమ్మి ఒకసారి ఇచ్చినారు మీకు అధికారం. మీరు ఇచ్చినటువంటి ఫాల్స్ ప్రామిసెస్, మీరు చెప్పినటువంటి తప్పుడు వాగ్దానాలు, మీరు చేసేటువంటి ఒకసారి నమ్మి చేశారు. ఈరోజు తెలుస్తుంది. ఈరోజు అసెంబ్లీ లేకుంటే రాజీనామా చేసుకొని మొత్తం ఈ ఈ రాష్ట్రానికంతా మళ్ళీ ఎన్నికలు పెడితే నీ భవిష్యత్తు ఎంతో తేలుతుంది. 11 కాదు, మీరు ఎక్కడుంటారు.
ఓకే, ఎస్పీ గారి దగ్గరికి పోతున్నా ఇప్పుడు. ఆ పవన్ దాని నుంచి ఏమన్నా వస్తే ఏమన్నా కవర్ చేసుకుంటారేమో ఒకసారి పోయి వచ్చిన దానికి. ఎందుకంటే చాలా దౌర్భాగ్యం. ఒక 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 సునీల్ కుమార్ అని చెప్పేసి ఒక హంతకుడు, సునీల్ యాదవ్ అనేటువంటి ఒక హంతకుడు, అతని మనోభావాలు దెబ్బతిన్నాయంట ఏదో సినిమాలో వస్తే. దాన్ని మనకేం సంబంధము? సునీల్ యాదవ్ మీద ఎవడేం తీసినాడో మాకేం సంబంధము? సినిమా వచ్చింది యాజ్ it is forward చేసుకుంటాం. 116 క్లిప్పింగ్స్ ఎక్కడైనా ఏదైనా వస్తే ఫార్వర్డ్ చేసుకునేటువంటి సంస్కృతి మనందరికీ ఉంది. ఆ సినిమాలో ఉన్నటువంటి కొన్ని క్లిప్పింగ్స్ ఏమన్నా ఫార్వర్డ్ చేసినా అంటే ఏం తప్పు ఉంటుంది దాంట్లో? That has ఆ సినిమాకు సెన్సార్ బోర్డుకు పోయింది, సెన్సార్ బోర్డు లో సర్టిఫై చేశారు, అది రిలీజ్ చేశారు. ఆ సినిమా రిలీజ్ చేసేటువంటి దాంట్లో క్లిప్పింగ్ ఫార్వర్డ్ చేస్తే ఏ రకంగా తప్పు అవుతుంది? సో సునీల్ కుమార్ ఒక హంతకుడు ఇచ్చేటువంటి ఫిర్యాదుకు మీరు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే మీ యొక్క స్టాండ్ ఏంది అంటే సునీల్ కుమార్ మీరు ఒకటే కాదా? సునీల్ కుమార్తో మీరు అబద్ధాలు చెప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారా లేదా? ఇది స్పష్టం చేయాలి. సునీల్ కుమార్ మీ మనిషి అయితేనే కదా ఇప్పుడు సునీల్ కుమార్ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి మీరు కేసులు పెట్టి ఒక పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తిని తీసుకుని పోయినారు. ఒక హంతకుడు దాదాపు 1.5 సంవత్సరము జైల్లో ఉండేటువంటి వ్యక్తి, అతని మీద ఏదో అతను కంప్లైంట్ ఇస్తే పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తిని ఏది ఒక క్లిప్పింగ్ను ఫార్వర్డ్ చేశాడని చెప్పి దానికి నువ్వు లోపల పెడతావు. ఏంది ఇది? నాకు అర్థం కాలే. నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడిని, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని హేళనగా కూర్చొని సునకానంతో పగలబడి పగలబడి నవ్వినా మా మనోభావాలు దెబ్బతినలేదా? నేను లోపల పెట్టాలనా లేదా? ఇద్దరిని, చీఫ్ మినిస్టర్ను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ లోపల పెట్టాలనా లేదా? రాష్ట్ర ప్రజలందరూ చూశారు,
సరే, గమ్మున రంజిత్, వీడియో.
రాష్ట్ర ప్రజలందరూ చూశారు వీళ్ళు చేసేటువంటి వెకిలి చేష్టలు. ఎంత జగురుపాటు వస్తూ ఉందంటే అది ఏందో పెద్ద వినోదమైనట్టు కూర్చొని, ఇదే వినోదం వేరే వాళ్ళు కూర్చొని మీ ఇంట్లో వాళ్ళని అంటే వాళ్ళు పొందింటారు, వాళ్ళ మీద ఎందుకు నువ్వు తప్పుడు కేసులు పెడతావు? నీ స్టాండర్డ్ ఇది అయినప్పుడు నువ్వు ఈ రకంగా ఎంకరేజ్ చేసినప్పుడు అవతల పార్టీ కూడా ఇదే జరుగుతుంది. నువ్వు చేసింది ఎందుకంటే ఒకటే ఒకటి ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, మాకు కొంత సభ్యత ఉంది. ఎవడన్నా మమ్మల్ని ఏదైనా తప్పుగా మాట్లాడితే దాన్ని ఇగ్నోర్ చేస్తాం, దాన్ని ఇంకొంత ప్రచారం చేసుకోవాలని మేము అనుకోం, ఎందుకంటే అది మాకు చిన్నతనంగా ఉంటుంది. కానీ దాన్ని చౌకబారు రాజకీయం చేసుకొని దాని ద్వారా సింపతి పొందాలనేటువంటి ప్రయత్నం ఈ యొక్క చంద్రబాబు నాయుడుది, ఈ యొక్క పవన్ కళ్యాణ్ది. మా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా అంటే మాకది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఛే వాడెవడు అని అంటే మనమేంది మళ్ళీ దాన్ని పబ్లిక్ చేసుకోండి. కానీ వీళ్ళకి అది కాదు, దాన్ని రెండంతలు మూడంతలు మ్యాగ్నిఫై చేసి సింపతి తెచ్చుకోవాలా, అవతల పార్టీ వాళ్ళ మీద నిందలు వేసుకొని వీళ్ళకి సభ్యత లేదని చెప్పి చాటుకోవాలనేటువంటి మీ లక్ష్యం. మాకు లేదు అది. కాకపోతే ఈరోజు నేను స్పష్టంగా I just wanted to draw the difference. నువ్వు నిన్న చేసేటువంటి కార్యక్రమానికి, నీ వెకిలి నవ్వుకు, నీ యొక్క సునకానందానికి ఏంది కారణము? నువ్వు ఎమ్మెల్సీగా గ్రీష్మకి ఇవ్వడము, ఆ తర్వాత నువ్వు మంత్రిగా రాంప్రసాద్కి ఇవ్వడము ఏమి సంకేతము? ఈ రెండు చంద్రబాబు నాయుడుని చెప్పాల్సిందిగా కోరుకుంటున్నా.
ముందు.